ఈరోజు జనవరి 14వ తేదీ 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము చిరంజీవి మంచాల శివశ్రీల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు మంచాల రోజారాణి, పవన్ కుమార్ దంపతులు, వారి సహోదరుడు మంచాల శివచరణ్ గారు సంక్రాంతి సందర్భంగా అనేక మంది అవసరార్థులకు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము పాప శివశ్రీలకు చప్పట్లతోటి జన్మదిన శుభాకాంక్షలు. చప్పట్లతోటి హ్యాపీ బర్త్డే అమ్మా శివశ్రీల. జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పుట్టినరోజులు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మంది అవసరార్థులకు ఆహార వితరణ కార్యక్రమంలో మీ వంతు సహాయాన్ని అందిస్తూ గత 3 సంవత్సరాలుగా సంస్థ చేసే కార్యక్రమాల్లో ప్రతి మాసం కూడా మీ వంతు సహాయం అందజేసిన మీ కుటుంబానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మ శివశ్రీల. మీరు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని అనేక మందికి స్ఫూర్తిగా నిలవాలని, మీ తల్లిదండ్రుల వృత్తి వ్యాపారాల్లో కూడా భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh, happy birthday to you.
Hi అండి, అందరికీ నమస్తే. మీకు అందరికీ భోగి, సంక్రాంతి, రేపటి కనుమ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. మన సంస్థకు సహాయం చేసే ఈ దాతలు గత 2-3 సంవత్సరాలుగా మనం చేసే అన్నదానంలో వారి వంతు సహాయాన్ని అందిస్తూ ఎంతగానో దోహదపడుతున్నారు. వారికి వీలైన సహాయము ప్రతి సందర్భంగా కూడా అందజేస్తూ ఉన్నారు. వీరిని మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. వారు చిరు వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ జీవితాలలో ఉండే శుభ సందర్భాలను పురస్కరించుకొని మనం చేసే నిత్యాన్నదానంలో అనేక మంది అవసరార్థులు, కడుపేదలు, బహువృద్ధులు, రోజువారీ కూలీలు, మానసిక స్థితి కోల్పోయిన వారు, వలస కూలీలకు మనం చేసే నిత్యాన్నదానంలో వారి వంతు సహాయాన్ని అందిస్తున్నారు. నిన్న నిండు సంక్రాంతి పండగ పురస్కరించుకొని వారు వారి కుటుంబీకులు సంతోషించకుండా అనేక మంది అవసరార్థులకు మనం చేసే నిత్యాన్నదానాన్ని ప్రోత్సహించి వారి వంతు సహాయం అయితే అందజేయడం జరిగింది. మీరందరూ కూడా పాప శివశ్రీలను మీ నిండు మనసుతో ఆశీర్వదించి తన విద్యాబుద్ధుల్లో కూడా దేవుడు తోడుగా ఉండాలని, అనేకులకు తన స్ఫూర్తిగా నిలవాలని వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మ.